ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు తాడికొండ మండలం నిడుముక్కల గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక జంజన కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. రైతు సోదరులందరికీ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ రైతులందరికీ నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు మరియు సబ్సిడీతో ఎరువులు ప్రజలకు అందించాలని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా అమరావతి రాజధానిలో రైతులు ఇచ్చిన పొలాలు ఇచ్చినంతలోనే అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పైబడింది, ఇంతవరకు కూడా ఎక్కడ అభివృద్ధి చేయలేదు. రాజధాని ప్రాంతంలో పొలాలు ఇచ్చిన రైతుకు ఎకరానికి ₹1 కోటి చొప్పున మరియు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంతేకాకుండా రాజధాని ప్రాంతంలో ఉన్న రైతు కూలీలకు వృత్తి కింద నెలకు ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజన కోటేశ్వరరావు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. నా పేరు జంజనం కోటేశ్వరరావు, ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, జేకేఆర్. ఈరోజు ఏరువాక పౌర్ణమి. రైతులకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను ఎప్పుడైనా ప్రజలకు మంచి చేయాలి, ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పనులు చేయాలనే లక్ష్యంతో నేను పార్టీ స్థాపించి ముందుకు వస్తా ఉన్నా. ఎవరెన్ని బెదిరింపులు చేసినా, ఎవరెన్ని డబ్బులు ఇచ్చుకుంటానన్నా, ఏదో పదవులు ఇచ్చుకుంటానన్నా అమ్ముడు పోయేవాడిని కాదు. ఫస్ట్లో పార్టీ స్థాపించినప్పుడే చెప్పా, పావలా డబ్బులు 10 రూపాయల పదవులకు ఆశపడేవాడిని కాదు, ప్రజల కోసం పనిచేసే నాయకుడు, నిజమైన నాయకుడు అని చెప్పా. అదే మాట మీద చివరి వరకు నిలబడతాను. రైతులకి నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు, నాణ్యమైన పురుగు మందులు ఇచ్చి మంచి మంచి సబ్సిడీ మీద రైతులకి ఇప్పించి రైతుల్ని బాగా నాణ్యమైన పంట పండించే విధంగా ఆదుకోవాలని కోరుకుంటా ఉన్న ప్రభుత్వాన్ని. అట్లాగే మన పూలింగ్ అని చెప్పి, సెకండ్ పూలింగ్ అని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు. ఏవో మిషన్లు తీసుకొచ్చి సాయిల్ టెస్టులు చేస్తున్నారు, పెట్రోల్ డీజిల్ అని ఏదో చెప్తా ఉన్నారు. ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? సెకండ్ పూలింగ్ ఉందా లేదా? ఎక్కడో 5-6 మండలాలు చెప్తా ఉన్నారు. క్లారిటీ, స్పష్టమైన హామీ సీఎం గారి నోటితో ఆయన స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు తీసుకున్నదే ఎక్కువ, చాలా భూములు ఎవరంతా వాళ్ళు డెవలప్ చేసుకుంటే అయింది, కానీ ఒక్కళ్ళే డెవలప్ చేయాలంటే అవ్వదు. అందుకోసం ఏ విలేజెస్ తీసుకుంటారు అని స్పష్టమైన హామీ ఇచ్చి, గతంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఎకరానికి 1 కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. పథకాలు ఇస్తామని చెప్పి అందరు ప్రజలందరి దగ్గర ఓట్లు వేయించుకొని అన్యాయం చేశారు కదా. ఇప్పుడు ఈ ప్రజలందరూ కూడా ఒక కుటుంబం సంవత్సరానికి 50,000, 60,000, లక్ష లబ్ధి పొందే వాళ్ళకి ఆగిపోయినాయి కదా. ఈయన 5 సంవత్సరాల్లో ఓ 3 లక్షల నుంచి 3.5-4 లక్షల వరకు వచ్చి ఆగిపోయింది. మరి వాళ్ళకి ప్రభుత్వం బాహ్యగా వాళ్ళు కూడా రాష్ట్రం అంతా స్టేషన్ దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వచ్చుగా, రాష్ట్రం అంతా ఇవ్వచ్చు, అన్ని స్టేషన్ల కాడికి కోట్లాది మంది ప్రజలు పోయి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా. ఎందుకంటే బాకీ పడ్డారు. 2014లో కూడా రుణమాఫీ చేస్తాం చేయలే, మళ్ళీ ఇప్పుడు సూపర్ 6 పథకాలు అమలు చేస్తాం చేయలే. మరి అలాంటప్పుడు పోయి కంప్లైంట్లు ఇచ్చే హక్కు ప్రజలకు ఉందా లేదా? ఎవరో ఒకరు అడిగి ఏదో ఒకటి చేస్తే తప్ప ఇంతే ఉంటాయి. అడగాలి, అడిగి రైతుల దగ్గర కూడా కలిసి ఇట్లా ఇట్లా ఉందామా అని చెప్పి 100% రైతులకు న్యాయం జరిగేట్టు చేస్తాం. అట్లాగే రాజధాని రైతుల మీద గతంలో పెట్టిన కేసులు ఒక సంతకంతో పోయే విధంగా చట్టం చేసుకొని మరి ఆ కేసులన్నీ మాఫీ చేసి తీసేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే గతంలో తీసుకున్న పూలింగ్ అటు వాయువ్యం పెరిగి ఇటు ఆగ్నేయం పెరిగింది. పెరగటం వలన సీఎం గారు ఈశాన్యం మూల ఇల్లు కట్టుకోవటం వల్ల ఆగిపోయింది. అలాగే ఇప్పుడు నైరుతిలో పూలింగ్ తీసుకొని నైరుతి మూల ఇల్లు కట్టుకొని నైరుతి మూల ఉంటే సీఎం గారు మళ్ళా రాజధాని డెవలప్ అయింది, లేకపోతే ఎప్పుడు ఇలాగే అప్ అండ్ డౌన్ ఆడుతూనే ఉండిద్ది. మనం ఒక 2 సెంటు, సెంటు, 5 సెంటు ఇల్లు కట్టుకునేటప్పుడే వాస్తు చూస్తాం. 33,000 ఎకరాలు రాజధాని భూములు తీసుకున్నప్పుడు వాస్తు చూడాల్సిన బాధ్యత ఉందా లేదా? ఇటు నిడుముక్కల వైపు అయితే కొండలు ఉన్నాయి, ఇటువైపు వాస్తు బాగుంది, ఇటువైపు తీసుకొని నైరుతి మూలలో డెవలప్ చేసుకొని ఇటు నుంచి డెవలప్ కన్స్ట్రక్షన్ వెళ్ళాలి. మనం ఏం చేస్తాం, భూమి పూజ ఈశాన్య మూల చేసినా కానీ బిల్డింగ్కి నైరుతి నుంచి కన్స్ట్రక్షన్ చేసుకెళ్తాం. అట్లాగే అక్కడ తీసుకెళ్ళి.